శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం మీనరాశి వారికి డిసెంబర్ 5వ తారీఖున కర్కాటక రాశి నుంచి మిథున రాశిలోకి మారుతున్నటువంటి గురుగ్రహ ప్రభావం ఏ విధంగా ఉండబోతుందన్న విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి మీనరాశి వారికి గురుగ్రహం ఎంత అనుకూలంగా ఉంటే వాళ్ళ ఫలితాలు అంత అనుకూలంగా ఉండడం జరుగుతూ ఉంది. ప్రస్తుతం మీనరాశి వారికి శనిగ్రహ ప్రభావం నుంచి ప్రస్తుతం మారినటువంటి గురువు చాలా వరకు రిలీఫ్ ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. యాక్చువల్గా ఈ గురువు మిథున రాశిలో ఉంటూ దశమ స్థానాన్ని అంటే ధనుసు రాశిని వీక్షిస్తూ ఉంటుంది. అలాగే మీనరాశిని కూడా ఒక జమినీ సూత్ర ప్రకారం వీక్షిస్తుంటుంది. అయితే ఇంచుమించుగా మనకి మీనరాశి వారికి గురువు జన్మరాశిలో ఉంటే ఎటువంటి ఫలితం ఇస్తుందో అటువంటి ఫలితాన్ని ఈ గ్రహం ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అందువల్ల ఈ రాశివారు వారిలో ఉన్నటువంటి చిన్న చిన్న బలహీనతలు, పోస్ట్ పోన్ మెంటాలిటీ అవనివ్వండి, ఇటువంటివన్నీ తగ్గించుకొని మళ్ళా తిరిగి యాక్టివేట్ అయ్యే అవకాశం ఉంటుంది. అంటే అటు ఉద్యోగస్తులైతే సంస్కారవంతంగా ఉద్యోగంలో ఎక్కువ శ్రద్ధ పెట్టి ఉద్యోగం చేసుకోవడం, అలాగే విద్యార్థులైతే చాలా వరకు సంస్కారవంతంగా విద్యలో ప్రావీణ్యం సాధించడం, ఇవన్నీ కూడా జరుగుతుంటాయి. ఎస్పెషల్లీ ముఖ్యంగా ఏంటంటే ఉద్యోగపరంగా మీకున్నటువంటి సమస్యలు ఏవైనా ఉంటే ఈ సమయంలో అవి పరిష్కారం అవడం జరుగుతూ ఉంటుంది. సో ఏదైనా ఈ గతంలో మీరు ఏదైనా ఒక మంచి ఉద్యోగానికి ప్రయత్నం చేసి ఏదో కారణాల వల్ల ఈ శని ప్రభావంలో ఆ ఉద్యోగం మీకు రాకుండా పోయి ఉంటే తిరిగి మళ్ళా అటువంటి ఉద్యోగాన్ని ప్రయత్నం చేయవచ్చు. దానివల్ల ఏంటంటే మీరు మళ్ళా మీరు పోగొట్టుకున్నటువంటి ఉద్యోగాన్ని కానీ కొత్త ఉద్యోగాన్ని కానీ తిరిగి సంపాదించే అవకాశం ఉన్నది. దాని తర్వాత ఈ చతుర్థ భావ ఫలితాలు అంటే మీకు మీ తల్లిగారితో కానీ, అంటే తల్లిగారు అయితే మీరు మీ సంతానంతో కానీ ఉన్నటువంటి విభేదాలు, మనస్పర్ధలు ఏవైనా ఉంటే అవి చాలా వరకు సమసిపోయే అవకాశం ఉంటుంది. అలాగే స్థిరాస్తి సంబంధించిన విషయాల్లో ఏమైనా చిన్న చిన్న సమస్యలు పరిష్కారం ఏమైనా ఉంటే స్థిరాస్తిపరమైనటువంటి సమస్యలు చాలా వరకు పరిష్కరించుకోవడం జరుగుతూ ఉంటుంది. సో ఈ విధంగా గురుగ్రహం మీకు ఒక ప్రశాంతమైనటువంటి ఉద్యోగాన్ని కానీ, గృహ నిర్మాణం చేసుకోవడం కానీ జరిగే అవకాశం ఉంటుంది. అలాగే గురువు వక్రించి ఉండడం వల్ల తృతీయ స్థానం మీద కూడా తన ఫలితం చూపిస్తూ ఉంటుంది అన్నమాట వక్రగమనం వల్ల. అంటే 3, 7, 11 భావాలు యాక్టివేట్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. ఇది ఒక విధంగా మీరు ఏదైతే జీవితంలో సాధించాలి అనుకుంటున్నారో, ఏదైతే మీరు పొందాలనుకుంటున్నారో అవి మీరు పొందే అవకాశం ఉంటుంది. సో ఆ కారణం వల్ల మీరు ఇది వివాహ ప్రయత్నాలు లాంటివి కానీ, విదేశ ప్రయత్నాలు కానీ, ఏదైనా ఒక సంకల్పం ఉంటుంది ప్రతి ఒక్కరికి జీవితంలో ఇది సాధించాలి, ఇది చెయ్యాలి అన్నటువంటి తపన ఉంటుంది. అటువంటి కోరికలు ఏమైనా ఉంటే, ఆశయం ఏమైనా ఉంటే అది ఈ సమయంలో మీరు తప్పకుండా సాధించుకునే అవకాశం ఉన్నది. అందువల్ల ఏంటంటే మీరు ఏదైనా కొత్త ప్రయత్నాలు ప్రారంభించాలన్నా అనుకూలంగా ఉంటుంది. ఎస్పెషల్లీ వివాహానికి సంబంధించిన విషయాల్లో మీ యొక్క ప్రయత్నాలు తప్పకుండా నెరవేరే అవకాశం ఉంది. అంటే ప్రస్తుతం రాశి అందు శని భగవానుడు ప్రతి పని పోస్ట్ పోన్మెంట్ చేస్తూ ఉంటాడు. తర్వాత చేద్దాం, తర్వాత చూద్దాం ఉంటారు. కొంతమంది వివాహం మీదే ఆసక్తి ఉండదు, తర్వాత చేసుకుందాం అనుకుంటారు. వివాహ ప్రయత్నాలు చేస్తున్నా కూడా పెద్దగా వీళ్ళకి ఇష్టం ఉండదు. అటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ సమయంలో ఈ సప్తమ భావ ఫలితాలు మీకు యాక్టివేట్ అవుతాయి కాబట్టి వివాహ ప్రయత్నాలు చేయొచ్చు. అంటే గతంలో మీకు ఏదన్నా వివాహం నిర్ణయం అయి ఉండి అది ఏదో కారణం వల్ల వాయిదా పడుతుంటే తిరిగి మళ్ళా ఆ వివాహ ప్రయత్నం చేయడం వల్ల అది చాలా వరకు సక్సెస్ అయ్యే అవకాశం ఉంది. సో ఏదైనా ఈ రాశి వారికి గతంలో కన్నా ఇప్పుడున్నటువంటి గురువు వక్రగమనంలో ఉండడం వల్ల మీలో ఒక కొత్త ఉత్సాహం, సామర్థ్యంతో ఏదైనా పని వాయిదా వేయకుండా ఎప్పటి పని అప్పుడు పూర్తి చేసే విధంగా మీరు ముందుకెళ్ళడం జరుగుతూ ఉంటుంది. ఏదైతే రాశిలో శనిగ్రహం ఉన్నాడో ఆ శనిగ్రహ ప్రభావం నుంచి కూడా మీరు చాలా వరకు బయటపడే అవకాశం ఉంటుంది. అది మీరు చాలా వరకు ఈ ప్రభావాన్ని అంటే కొద్దిగా క్రమశిక్షణతో, ఒక సంకల్పంతో, ఒక దీక్షతో ఏ పనైనా ప్రారంభిస్తే 100% మీ యొక్క ఫలితాలు, అంటే గురువు ఇచ్చే ఫలితాలు ముఖ్యంగా ఏముంటాయి? ఒకటి సంతానం, ఒకటి విజ్ఞానం, అలాగే ధనం, ఇవన్నీ కూడా రావడం జరుగుతుంది. ముఖ్యంగా మంచి అలవాట్లు. ఈ అలవాట్లు ఎప్పుడైతే ఎస్పెషల్లీ మీనరాశి వారు వారి జీవితంలో చిన్న బలహీనత కూడా వారి మీద ఎక్కువ ప్రభావాన్ని చూపడం జరుగుతూ ఉంటుంది. అందువలన ఇది ఈ మీనరాశికి గురువు అధిపతి అవ్వటం వల్ల వీళ్ళు చిన్న పొరపాటుకి పెద్ద పనిష్మెంట్ చేయవలసి ఉంటుంది. ఒకసారి ఒక అటాచ్మెంట్ కానీ, ఒక అలవాటు కానీ, ఒక బలహీనత కానీ వీరి జీవితంలో ప్రవేశిస్తే అది జీవితాంతం వీళ్ళని ఇబ్బంది పెడుతూ ఉంటుంది. అందువలన ఎంతసేపు వీళ్ళు ఎంత నిజాయితీగా, ఎంత స్వచ్ఛంగా, ఎంత నిజాయితీగా ఉంటే వారి జీవితం అంత హ్యాపీగా, అంత ఫ్రీగా ఉండడం జరుగుతూ ఉంటుంది. అందువలన ఈ రాశి వారికి ఇప్పుడున్నటువంటి గురువు చాలా వరకు మీ సంకల్పాన్ని, మీలో ఉన్నటువంటి మనోభావాన్ని పెంచే అవకాశం ఉంది. కొద్దిపాటి ప్రయత్నంతో ఎక్కువ విజయాన్ని మీరు పొందే అవకాశం ఉంటుంది. ప్రస్తుతం ఈ గురు వక్రగమనంలో ఉన్నప్పుడు తన శుభ ఫలితాలు మరింత ఎక్కువ ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అయితే ఏదైనా మనం ఒక గ్రహాన్ని ప్రసన్నం చేసుకున్నప్పుడే ఆ గ్రహం మనకి మంచి ఫలితాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అయితే గురువు అనుగ్రహం పొందాలంటే కంపల్సరీగా ఆ వ్యక్తి చాలా ప్యూరిఫైగా ఉండాలన్నమాట. మనసులో ఎటువంటి చెడు ఆలోచన లేకుండా చాలా శుభ్రంగా అతను ఉండవలసి ఉంటుంది. అంటే శరీర శుభ్రతే కాకుండా మానసికంగా, ఆలోచనాపరంగా అన్ని విధాలుగా అతను ప్యూరిఫైగా ఉన్నప్పుడు ఆ భగవంతుని అనుగ్రహం ఆటోమేటిక్గా లభిస్తూ ఉంటుంది. అందువలన ముఖ్యంగా మనం పరిశుభ్రంగా ఉండడం, మన మనసు ప్రశాంతంగా ఉంటూ ఎక్కువగా గురువుకి ప్రసన్నానికి దక్షిణామూర్తి అంటే శివుణ్ణి ఆరాధించవచ్చు. అవకాశం ఉన్నవాళ్ళు దక్షిణామూర్తి యొక్క క్షేత్రాన్ని దర్శించడం వల్ల గురుగ్రహ అనుగ్రహాన్ని పొందవచ్చు. లేదంటే దత్తపీఠం, దత్తక్షేత్రాలు, దత్తాత్రేయుడు, సాయిబాబా వారు, రాఘవేంద్ర స్వామి, లేదంటే మీకు విద్య నేర్పిన గురువు, ఇవన్నీ కాదు మీ తల్లిదండ్రులు, వీళ్ళంతా కూడా గురువు దైవంతో సమానం కాబట్టి వారికి సేవించడం వల్ల, వారిని బాగా చూసుకోవడం వల్ల గురుగ్రహ అనుగ్రహం సంపాదించడం జరుగుతూ ఉంటుంది. అంటే అతి సులువుగా మనం గురుగ్రహ అనుగ్రహం పొందాలంటే గోసేవ తప్పనిసరిగా గోశాలని సందర్శించడం, గోవుకి సేవ చేయడం అంటే శుభ్రంగా గోవు ఉన్న ప్రదేశాన్ని శుభ్రపరచడం, గోవుకి మంచి వసతి కల్పించడం, అలాగే గోవుకి స్నానం చేయించడం అయితే కానీ శుభ్రంగా పూజించడం అయితే, అంటే పువ్వులతో పూజించడం కన్నా గోసేవ అంటే గోవుని సేవ చేసి ఆ గోశాల శుచిగా శుభ్రంగా ఉంచడం వల్ల కూడా గురువు యొక్క అనుగ్రహాన్ని పొందడం జరుగుతుంటుంది. ఎటువంటి కార్యక్రమం అయినా ఈ గోశాలలో చేసుకున్నప్పుడు మనకి మంచి ఫలితాలు రావడం జరుగుతూ ఉంటుంది. అంటే ఏదైనా మనకి పరీక్షకు రాస్తున్నాం, ఒక హాల్ టికెట్ వచ్చింది, గోవుకి చూపించి సక్సెస్ అవ్వచ్చు. లేదంటే ఒక అగ్రిమెంట్ చేసుకున్నాం, ఒక వ్యాపారాన్ని ప్రారంభిస్తున్నాం, ఆ వ్యాపార అగ్రిమెంట్లు ఒప్పందాలు ఈ గోశాలలో గోవు సమక్షంలో చేసుకోవడం వల్ల కొన్ని ఒప్పందాలు అయితేనే కొన్ని ప్రమాణాలు అయితేనే వాటికి బలం చేకూరి అవి విజయం చేకూరే అవకాశం ఉంటుంది. ఏదైనా గురుగ్రహ అనుగ్రహం ఈ చిన్న చిన్న వాటి ద్వారా పొందవచ్చు. సరే, అవకాశం ఉన్నవాళ్ళు ఒక మంచి కనక పుష్యరాగాన్ని ధరించవచ్చు. సో లేదంటే ఏదైనా ఒక మంచి పసుపు కొమ్ము ఉంటుంది, అది మరి ఒక దండకు కానీ లేదంటే జేబులో కానీ పెట్టుకోవడం వల్ల కూడా గురువు మనకి బాగా సంకల్పిస్తూ ఉంటాడు, అనుగ్రహిస్తూ ఉంటాడు. పసుపు రంగు వస్త్రాలు ధరించడం వల్ల, స్త్రీలు ఎక్కువగా స్నానం చేసినప్పుడు అది పసుపు వాడటం వల్ల, మగవాళ్ళు కూడా పసుపు కొమ్ముని దగ్గర పెట్టుకోవడం వల్ల ఇవన్నీ కూడా గురువు యొక్క అనుగ్రహానికి పాత్రలు అవడానికి అవకాశం ఉంటుంది. బట్ ఏదైనా ప్రతి గురువారం ఏదో ఒక దేవాలయాన్ని దర్శించి విధి విధానంగా పూజించడం వల్ల గురువు యొక్క అనుగ్రహం పొందడం జరుగుతుంది. బట్ ఏదైనా ఒక మనిషి జీవితంలో శుభాలు జరగాలన్నా, పెళ్ళి, సంతానం లాంటివి కలగాలన్నా, మంచి ఆరోగ్యం రావాలన్నా కంపల్సరిగా గురుబలం జాతకంలో ఉండవలసిందే. గురువు అనుకూలంగా ఉంటేనే మిగతా గ్రహాలు కూడా అనుకూలించి మీకు ఆటి ప్రభావాన్ని కూడా ఇవ్వడం జరుగుతుంది. గురువు యొక్క అనుగ్రహం లేనప్పుడు మిగతా గ్రహాలు కూడా ఇబ్బంది పెట్టి జాతకుణ్ణి ఇబ్బంది పెట్టడం జరుగుతుంటుంది. కాబట్టి ఏదేమైనా గురువుని సేవించడం వల్ల సర్వశుభాలు పొందే అవకాశం ఉంటుంది. స్వస్తి.